నమస్కారం. మన దేశంలో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉంది. ఏమిటి అంటే, అధిక సంఖ్యాకులు వారి మెదడును వారు ఉపయోగించటం లేదు. ఎవరి మెదడో వారికి ఉపయోగపడాలని అనుకుంటున్నారు. అట్లాగే ఏదో తెలియని శక్తి ఏదో వారి జీవితంలో ప్రభావం చూపుతుంది అని భావిస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఇంత కోట్లాది జనం దేవాలయాలకు, మసీదులకు, చర్చిలకు, గురుద్వారాలకు ఇంత విపరీతంగా పోయి ఏం ఆశిస్తున్నారు అంటే, ఎవడో ఒక సర్వేశ్వరుడు ఉన్నాడు, అతడు మనల్ని చల్లగా చూస్తాడు, మనం కోరుకున్న కోరికలు తీరుస్తాడు, మనం ఏది కోరుకుంటే అది తీరుస్తాడు అనే ఒక ప్రగాఢమైన విశ్వాసం. జీవ పరిణామ దశలో ఇన్ని కోట్ల సంవత్సరాలుగా మనిషి రూపొందిన తరువాత ఇప్పుడు అత్యున్నతమైన వివేకము గల మెదడు ఎవరిది? కేవలం మనిషిదే. అట్లాంటి మనిషి తన మెదడును తాను ఉపయోగించుకోకుండా ఎవరి మెదడునో ఉపయోగించాలని అనుకుంటున్నాడు. ఆ పురాణ పండితుల దగ్గరికి పోయి వాళ్ళ కాళ్ళ మీద పోవటం, ఆ ప్రవచనకారులు చెప్పేవి కళ్ళు విప్పార్చుకుని వినటం, జన్మ ధన్యమైందనుకోవటం, ఈ మత గురువుల దగ్గర చుట్టూ తిరగటం, వాళ్ళ ఎక్స్ప్లాయిటేషన్ను భరించటం, వాడు దర్శనానికి 10,000, కాళ్ళు మొక్కితే 20,000 అట్లా రేట్లు పెట్టినా కూడా డబ్బులు వదిలించుకొని తమకేదో పుణ్యలోకాలకు పోతామని భావించుకొని పిచ్చి పనులన్నీ చేస్తున్నారు కదా. ఇక్కడ నా ఆలోచన ఏమిటంటే, మనిషి అన్నవాడు తన మెదడును ఉపయోగించాలి. ఆ పని మనుషులు చేయటం లేదు. ప్రపంచంలో చాలామంది చేయటం లేదు, చాలా మతాలలో అది జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో విపరీతంగా జరుగుతుంది. అది మనం మన చుట్టూ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకు మొబైల్లో కొన్ని యాప్లు ఉంటాయి చూడండి. ఆ యాప్లు మనము డౌన్లోడ్ చేసుకొని మనం ఉపయోగిస్తుంటాం. అట్లాగే ఏదైనా brain.in అనే యాప్ ఏదన్నా వస్తే బాగుండును అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అది వస్తే కనుక అందరూ దాన్ని ఉపయోగించటం మొదలు పెడితే ఎవరికి వారు వారి మెదడును ఉపయోగిస్తారేమో అని నా భావన. ఇప్పుడు మన దేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఏం చెప్పాడంటే, విదేశీయుల దురాక్రమణ కంటే చాలా ప్రమాదకరమైంది మత రాజకీయాలు అన్నాడు. ఈ మత రాజకీయాలు చాలా ప్రమాదం అని ఆయన ఎప్పుడో చెప్పాడు, ఆయన తొలి ప్రధానిగా ఉన్నప్పుడు. అంటే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం వస్తుంది, దేశాన్ని ఇట్లా నాశనం చేస్తుంది, అసలే పుచ్చిపోయిన మెదళ్ళు ఉన్న ఈ పౌరుల మెదళ్ళు ఇంకా పాడు చేస్తుంది, వీళ్ళని ఎందుకు పనికి రాకుండా తయారు చేస్తుంది అని ఆయన మరి దార్శనికుడు కాబట్టి అప్పుడే పసిగట్టాడేమో. అందుకే ఆయన ఏమన్నాడంటే, విదేశీయుల దురాక్రమణను ఏదో విధంగా మనం ఎదుర్కోవచ్చు, కానీ అంతర్గతంగా ఉన్న ఈ మత రాజకీయాలను ఎట్లా ఎదుర్కొంటాం, ఇవి చాలా ప్రమాదం సమాజానికి అని ఆయన ఆవేదన చెందాడు. దాదాపు నెహ్రూ చెప్పిన మాటనే ఫ్రాంక్ విన్సెంట్ జప్పా అని ఆయనే ఇంకో రకంగా చెప్పాడు. ఈయనెవరు అంటే అమెరికా గాయకుడు, గీతకర్త. ఆయన ఎంత బాగా చెప్పాడో చూడండి. మీరు గనుక పిల్లల్ని ప్రార్థనా స్థలాలకు తీసుకుపోతున్నారంటే వారికి ప్రమాదకరమైన అంశాలను పరిచయం చేస్తున్నారు అని. పిల్లలకు ఇవన్నీ ఏం తెలియదు, మతం తెలీదు, కులాలు తెలీదు, వర్గాలు వర్ణాలు ఏమీ తెలియదు. ఓపెన్ బ్రెయిన్, ఫ్రెష్గా ఉంటాయి అవి. వాటిని మీరేం చేస్తున్నారు? తీసుకుపోయి మీ ప్రార్థనా స్థలాలలో కూర్చోబెట్టి భజనలు చేయిస్తూ మొక్కుకోమని చెబుతూ మీరు చెప్పటం వల్ల ఏం జరుగుతుంది? సమాజానికి చాలా కీడు జరుగుతుంది, చాలా ప్రమాదం జరుగుతుంది. అంటే ప్రమాదకరమైన అంశాలను మీరు ఆ చిన్నారి మెదళ్లకు పరిచయం చేస్తున్నారు, అందులో ముంచేస్తున్నారు అని ఆవేదన పడుతూ చెప్పాడు ఫ్రాంక్ విన్సెంట్ జప్పా, అమెరికన్ గాయకుడు, గీతకర్త. ఇప్పుడు మనం అశుభం శుభం అనేది చెప్తారు మనకు ఇంట్లో పెద్దోళ్ళు. ఎడమ కన్ను అశుభం, ఎడమ కాలు అశుభం, ఎడమ చేయి అశుభం. సరే, మీరు చెప్పినట్టే మేము కూడా నమ్ముతాము, కానీ మరి వీటిని ఏం చేయాలి? ఎడమ కన్ను, ఎడమ చేయి, ఎడమ కాలుని ఏం చేయాలి? ఇట్లా అశుభం అని ఎవడైతే చెప్తున్నాడో వాడు సర్జరీ చేయించుకొని ఎడమ కన్ను తీయించుకోవాలి, ఎడమ చేయి తీయించుకోవాలి, ఎడమ కాలు కూడా తీయించుకొని బతికి చూపెట్టాలి ఏది అశుభము ఏది శుభము అనేది. అప్పుడు మనలాంటి వాళ్ళం నమ్మడానికి ఆస్కారం ఉంటుంది. మీరు అన్ని పనులు సక్రమంగా రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు కాళ్ళతో మొత్తం సుఖంగా సులభంగా చేసుకుంటారు. ఎదుటివాడికి మాత్రం అశుభం ఇది, చీచీ ఎడమ చేయి, చీచీ ఎడమ కన్ను అదురుతోంది అని పిచ్చి మాటలన్నీ చెప్పి వాళ్ళ మెదళ్లను మీరు పాడు చేస్తున్నారు కదా. నా కంప్లైంట్ అదే. ఆ వినేవాడు వాడి మెదడును వాడు ఉపయోగించి, వివేకాన్ని ఉపయోగించి ఇది ఎందుకు అశుభం అనేది ప్రశ్నించుకొని, చా ఇది తప్పు అభిప్రాయం అని నిర్ణయానికి వస్తే బాగుండును. కానీ అట్లా చేయటం లేదు. చాలామంది ఏం చేస్తున్నారు? అయ్యో ఆయన పెద్దోడు, వేద పండితుడు, ప్రవచనకారుడు, ఆయనకు చూడటానికి 100 మంది వచ్చారు. ఎక్కువ మంది వచ్చినందువల్ల అందులో నిజం ఉందని కాదు. ఇప్పుడు అన్ని దేవాలయాలు, అన్ని దర్గాలు, అన్ని చోట్ల మీరు చూడండి, కోట్ల కోట్ల మంది పోతున్నారు ప్రతి సంవత్సరం. వాటి వల్ల దేశం ప్రగతి పదాన పోతుందా? వైజ్ఞానిక పరిశోధనలు అక్కడేమైనా జరుగుతున్నాయా? శాస్త్రజ్ఞులంతా ఆ ప్రయోగశాలల్లో పడి జీవితాలు త్యాగం చేసి కొత్త కొత్త అంశాలు కనుక్కొని నిత్య జీవితంలో అవసరమైన వస్తువులన్నింటినీ మనకు అందిస్తున్నారు. ఆ విషయం మనం గ్రహించుకోం. వాడెవడో చెప్పాడు, దాన్ని ఫాలో అయిపోదాము అంటే నీ మెదడును నువ్వు నమ్మకుండా ఎదుటివాడి మెదడును నువ్వు నమ్ముతున్నావు. అదేంటి? నీకంటే వాడు ఎట్లా ఎక్కువ? వాడు చెప్పేది చెత్త, పనికిరానిది, అదేదో గొప్ప విషయమైనట్టు నువ్వు దాన్ని తీసుకుంటున్నావు. తప్పు కదా. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే మార్పు ఎట్లా వస్తుంది? ముందు ఇక్కడ మార్పు రావాలి, మెదడులో మార్పు రావాలి. ఛాందస భావజాలంతో పెరిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళ మెదడును మార్చుకోవటానికి ప్రయత్నించాలి. ప్రపంచమంతా ఎటుపోతుంది, సమాజమంతా ఎటుపోతుంది, అభ్యుదయ పదంలోకి పోవటం అంటే ఏమిటి? 3000 ఏళ్ల నాటి భావాలను పట్టుకొని వేలాడటమా? కాదు కదా. అందువల్ల మార్పు ఎక్కడొస్తుంది? ముందు మనుషుల మెదళ్లలో రావాలి. దాన్ని ఆచరణలో పెడితే సమాజంలో మార్పు, ఆ సమాజంలో మార్పు వస్తే మనం అభ్యుదయ పదంలోకి పోతాం. ఇట్లా చిన్న చిన్న సమాజాల్లో మార్పు వస్తూ ఉంటే దేశం అభివృద్ధి పదంలోకి పోతుంది. అట్లాగే ఒక్కొక్క దేశం అభివృద్ధి పదంలోకి పోతే ప్రపంచమే అభివృద్ధి పదంలోకి పోతుంది. ప్రపంచ దేశాలన్నీ అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి. సరే, కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, యుద్ధోన్మాదం పెట్టరేగిపోతుంది, అవి అట్లా ఉంచండి. కానీ ఇంత మూఢత్వంలో భారతదేశంలో ఉన్నంతగా ఇంత మూఢత్వంలో ప్రపంచ దేశాలు లేవు కదా. దాన్ని మనం ఎందుకు ఆలోచించటం లేదు? ఆలోచించాలి కదా. ఇప్పుడు ఐన్స్టీన్ చెప్పాడు సాపేక్ష సిద్ధాంతంలో ఏం చెప్పాడు? ప్రతిదానికి మరో దానితో సంబంధం ఉంది అన్నాడు. ప్రతిదానికి మరొక దానితో సంబంధం ఉంది. ఐన్స్టీన్ చెప్పిన సాపేక్ష సిద్ధాంతం అదే. దేనికది విడివిడిగా మనుగడ సాగించలేదు, ప్రతిదానికి ఇంకో దానితో సంబంధం ఉంది అన్నాడు. మరి ఐన్స్టీన్ ప్రపంచం గర్వించదగ్గ శాస్త్రవేత్తల్లో ఒకడు. ఆయన సాపేక్ష సిద్ధాంతాన్ని అందరూ ఒప్పుకున్నారు. అట్లాగే చార్లెస్ డార్విన్ ఏమన్నాడు? ప్రతి ఒక్కరూ మరొకరికి సంబంధీకులే అని అన్నాడు. పరిణామ సిద్ధాంతం ప్రకారము ఒక్కొక్క జీవిలో నుంచి మరొక జీవి, మరొక జీవిలోంచి మరొక జీవి ఉత్పన్నమైతూ మనిషి దాకా పరిణామం జరిగింది. ఈ మనిషి దాకా పరిణామం జరిగినా కూడా వాడికి వాడే ఎక్కడి నుంచో ఊడిపడలేదు. మోడీ చెప్పుకున్నట్టు దేవుడు నన్ను పైనుంచి పంపించాడు అన్న పిచ్చి మాటలు ఎవడూ మాట్లాడకూడదు. పిచ్చి వాళ్ళు మాత్రమే మాట్లాడవచ్చు. నువ్వు ఇక్కడున్నావంటే నీ జెనెటిక్స్, నీ జీన్స్ చూస్తే నీ వారసత్వం అంతా బయటపడుతుంది, నీ ఆరిజిన్ అంతా బయటపడుతుంది. ఒక తమిళనాడుకు చెందిన ఒక ఆయన తన వారసులు ఎవరో కనుక్కుందామని రీసెర్చ్ చేస్తూ చేస్తూ పోతే ఆయన పూర్వీకులు అరబ్ దేశంలో బయటపడ్డారు. చెప్పొచ్చేది ఏమిటంటే ప్రపంచంలో ఉన్న జనాభా అంతా ఏదో ఒక దానితో ఎవరితో ఎక్కడో సంబంధం ఉండే మనం అందరం హోమోసేపియన్లుగా ఈరోజు ఈ ప్రపంచం మీద బతుకుతున్నాం. ఆ విషయం మనం గ్రహించుకోవాలి. ఇప్పుడు ప్రతిదానికి మరో దానితో సంబంధం ఉన్నట్టే ప్రతి ఒక్కరికి మరొకరితో సంబంధం ఉంది. అది మనం ఒప్పుకోవాల్సిందే. అందువల్ల మనం కొన్ని విషయాల్ని మన చుట్టూ ఉన్న వాళ్లకు చెప్తూ ఉండాలి. Knowledge shared is knowledge squared. ఆ ఉన్న నాలెడ్జ్ రెండింతలు, నాలుగింతలు, ఎనిమిదింతలుగా ఎట్లా అవుతుంది అంటే నువ్వు దాన్ని ఇతరులకు పంచినప్పుడే. And then there is no better way of sharing than writing a book. ఒక పుస్తకము రాయటం వల్ల, నీ ఆలోచనల్ని గ్రంథస్థం చేయటం వల్ల నీకున్న జ్ఞానం అక్కడ నమోదవుతుంది, రాగల తరాలకు కూడా అందుతుంది. సో మనకు తెలిసిన మంచి విషయాలు మన చుట్టూన్న వాళ్లకు చెబుతూనే ఉండాలి, మన ఆలోచనలను పంచుకుంటూ ఉండాలి. అట్లా పంచుకుంటున్నందువల్ల అవి రెట్టింపుకు రెట్టింపు అవుతూ ఉంటాయి. చివరగా కవి ఇక్బాల్ చెప్పిన విషయం చెప్తా మీకు. మనిషిని ఉద్దేశించి ఆయన ఒక రెండు మాటలు చెప్పాడు. తూ షాహీ హై షాహీ, తూ షాహీ హై పర్వాజ్ హై కామ్ తెరా. తూ షాహీ హై అంటే నువ్వే రారాజువు, పర్వాజ్ హై కామ్ తెరా అంటే ఎగరటమే, పైకెక్కి ఎదగటమే నీ వృత్తి ప్రవృత్తి. నువ్వే రాజువు, పై పైకి ఎగిసిపడటమే నీ వృత్తి. తూ షాహీ హై పర్వాజ్ హై కామ్ తెరా, తేరే సామ్నే తేరే సామ్నే ఆస్మా ఔర్ భీ హై. ఒరే, నీ చుట్టూన్న ఇదే ప్రపంచం అనుకోకురా, నీ ముందు ఆకాశాలు ఎన్నో నీకోసం ఎదురు చూస్తున్నాయి అన్న గొప్ప ఆశాభావంతో ఇక్బాల్ ఆ రెండు మాటలు చెప్పాడు. తూ షాహీ హై పర్వాజ్ హై కామ్ తెరా, తేరే సామ్నే ఆస్మా ఔర్ భీ హై.
అసలు అక్కడ ఉన్న బ్యూటీ అంతా అక్కడే. ఆస్మా ఔర్ భీ హై, ఆకాశాలు ఇంకా ఉన్నాయి రా చూసుకో. అది ఎప్పుడు జరుగుతుంది? మనిషి తన స్వంత ఆలోచన మీద, తన స్వంత వివేచన మీద ఆధారపడి ఆలోచించగలిగినప్పుడే ఆ అవకాశం లభిస్తుంది. మెదళ్ళు మూసిపెట్టుకొని, కళ్ళు మూసిపెట్టుకొని ఏదో శక్తి ఉందని దేన్నో నమ్ముకుంటూ కూర్చున్నంత కాలం నీకు ఏ ఆకాశాలు కనబడవు. నువ్వు షాహీ అంటే రాజువు కానే కావు. ఎదగటం అనేది ఉండదు. రోజు రోజుకు భూమిలోకి భూమిలోకి అట్టడుగులోకి వెళ్ళిపోతావు. ఆ స్పిరిట్ను మనం అందిపుచ్చుకోవాలి. Thank you for hearing. ప్రస్తుతానికి సెలవు.